ఏపీలోని కూటమి సర్కార్ పెన్షన్దారులకు ఒక బిగ్ షాక్ అయితే ఇచ్చింది. ఏపీ ప్రభుత్వం ntr Bharosa scheme కింద పెన్షన్లకు సంబంధించి ఇటీవల తనిఖీలు నిర్వహించిన విషయం అందరికీ కూడా తెలిసిందే. అనర్హుల పెన్షన్లు తీసుకుంటున్నారనే ఫిర్యాదులు ఎక్కువగా అందడంతో ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్గా అయితే తీసుకుంది. ముఖ్యంగా దివ్యాంగుల కేటగిరీలో pension తీసుకుంటున్న వారిలో అనర్హులను గుర్తించేందుకు ఈ ప్రక్రియ ప్రభుత్వం చేపట్టడం జరిగింది. అర్హులకు మాత్రమే pension అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం కూడా తీసుకుంది. ఈ క్రమంలో నెలకు 15,000 రూపాయలు ఎన్టీఆర్ భరోసా పథకం కింద pension పొందేవారిలో అనర్హుల గుర్తింపు పూర్తి చేసింది ప్రభుత్వం. 15,000 రూపాయలు pension తీసుకుంటున్న వారిలో 24,091 మందిలో 7,256 మంది అంటే దాదాపు 30% మంది పూర్తిగా అనర్హులని తేలినట్లు సమాచారం. మిగిలిన వారిలోనూ 9,296 మంది మాత్రమే 6,000 రూపాయల పెన్షన్కు మాత్రమే అర్హులని ప్రభుత్వం వారు తేల్చి చెప్పడం జరిగింది. కాగా గత ప్రభుత్వ హయాంలో కొంతమంది డాక్టర్లు, మధ్యవర్తులు కుమ్మక్కై ఇష్టారీతిన దివ్యాంగులకు అందించే ధృవపత్రాలు ఇచ్చినట్లు ఫిర్యాదులు కూడా అందాయి. అలాగే నిర్ధారణ కూడా అయిందంటున్నారు కొంతమంది. ఈ క్రమంలో గత 3-4 నెలలుగా దివ్యాంగుల కేటగిరీలో pension అందుకుంటున్న ప్రతి లబ్ధిదారుడి ఇంటికి మెడికల్ టీమ్స్ను నేరుగా పంపించి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేసింది మన ప్రభుత్వం. ఇక దివ్యాంగుల కేటగిరీలో మంచానికి పరిమితమైన పక్షవాత రోగులు, ప్రమాద బాధితులు, తీవ్ర వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రభుత్వం ప్రతి నెలా కూడా 15,000 రూపాయల pension అయితే అందిస్తూ ఉంది. అయితే కొంతమంది వాళ్ళ యొక్క ఇంటికి వెళ్ళినప్పుడు చేతుల్లో వంకర్లు, వినికిడి లోపం, అంధత్వం వంటి వైకల్య సమస్యలు తీవ్ర స్థాయిలో లేకపోయినా సరే ఆ లోపాలు ఉన్నట్లుగా గత ప్రభుత్వ హయాంలో డాక్టర్లు ధృవపత్రాలు మనకైతే జారీ అయితే చేయడం అయితే జరిగింది. ఈ క్రమంలోనే ఏపీ సర్కార్ లబ్ధిదారుల ఇళ్లకు మెడికల్ టీమ్స్ను పంపించి తనిఖీలు అయితే నిర్వహించారు. కొంతమంది లబ్ధిదారులు 85% వైకల్యం లేకపోయినా సరే ఆ టీమ్స్ ఇళ్లకు తనిఖీల కోసం వచ్చిన సమయంలో వైకల్యం ఉన్నట్లుగా నటించినట్లు తెలుస్తోంది. ఈ పరీక్షల్లో నిజాలు తేలడంతో అనర్హులను గుర్తించారు. దివ్యాంగుల కేటగిరీలో నెలకు 6,000 రూపాయల pension పొందుతున్న 7,790 లక్షల మంది దివ్యాంగులను మరోసారి పరీక్షలు చేయించుకోవాలని ప్రభుత్వం అయితే సూచించినట్లు తెలుస్తుంది. దీంతో దాదాపుగా 40,000 మంది అనర్హులను తేలింది. దొంగ సర్టిఫికెట్లు ఇచ్చినట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో ఈ ధృవపత్రాలతోనే అనర్హులు అధిక pension పొందుతున్నట్లు తేలింది. మొత్తానికి అర్హత లేకున్నా సరే pension తీసుకుంటున్న వారిని ప్రభుత్వం అయితే ఎట్టకేలకు గుర్తించేసింది. దీంతో వారికి pension కట్ చేసేందుకు సిద్ధమైంది. మీలో